Hello and welcome back to Kunnamma vlogs and welcome back to one more mini vlog. సంక్రాంతిలో ఫస్ట్ పండగ అయిన భోగిని దోశలతో అయితే స్టార్ట్ చేశానండి. అండ్ అందులోనూ మా మా సైడ్ అయితే దోశల పండగ అంటారు భోగి పండగని. సో మీలో ఎంతమంది భోగికి తప్పకుండా దోశలు వేసుకుంటారో కామెంట్ చేయండి. అండ్ ఈవినింగ్కి వచ్చేసరికి భోగిపళ్ళు ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నామండి. సో మాకు ఇక్కడ తెలుగు కమ్యూనిటీలో శేషు అనే అక్క నోములు నోచుకున్నారనమాట. సో ఆవిడ తాంబూలానికి పిలిచింటే వెళ్ళాము. సో భోగిపళ్ళు ఎలా అక్క అంటే మొత్తం అంతా అరేంజ్ చేశారనమాట. చాలా చాలా thanks అక్క. అండ్ ఇంక మిగతా పిల్లలకి కూడా భోగిపళ్ళు అవన్నీ వేసేసి అండ్ ఫుడ్ కార్యక్రమంకి అయితే వెళ్ళామండి. సో ఈ ఫెస్టివల్కి పిండి వంటలు అయితే తప్పకుండా మిస్ అవుతాను అనుకున్నాను, బట్ కానీ మిస్ అవ్వకుండా చేశారనమాట అక్క. బూరెలు, పులిహోర, పప్పు, సాంబారు అన్నీ చాలా బాగా చేశారు. అండ్ ఫైనల్గా తాంబూలం అయితే తీసుకొని ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోయామన్నమాట అప్పుడే. సో వీడియో నచ్చితే please subscribe my channel. Thank you.